రెండు వేల ఇరవై నాలుగు Sri Krodhi Nama Samvatsara Ugadi రాశి ఫలితాల్లో భాగంగా కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదముల యందు జన్మించిన వారు కర్కాటక రాశికి చెందినవారు. కర్కాటక రాశి వారి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరుగా ఉండనుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. దశమ లాభస్థానంలో గురువు, భాగ్యస్థానంలో రాహువు, అష్టమ స్థానంలో శని, తృతీయ స్థానంలో కేతువు, గురు శుక్ర మౌర్యమీలు, రవిచంద్ర గ్రహణాలు ప్రధానమైన ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. కర్కాటక రాశి వారికి ఆర్థిక పరిస్థితి కొంత మెరుగుపడుతుంది. ఆర్థికపరమైన సమస్యలు కొంతవరకు తీరుతాయి. తలపెట్టిన పనులు పూర్తి చేయడానికి నిర్విరామంగా కృషి చేస్తారు. ఉద్యోగపరంగా, వృత్తి వ్యాపారాల పరంగా ఉన్నటువంటి స్థితిని కాపాడుకుంటూ మరింత పురోగతి సాధిస్తారు. ఇతర ప్రచార సాధనాలు మీకు అనుకూలంగా ఉన్నా ఎంతో కొంత ఇబ్బంది తప్పకపోవచ్చు. ఆత్మీయ వర్గం కొన్ని సందర్భాల్లో అపార్థం చేసుకోవడం, మీది అహంకార వైఖరి అని నిందించడం బాధ కలిగిస్తుంది. ఎంతో అణకువగా ఉన్నా ఇలాంటి అర్థం లేని మాటలు రావడం, అర్థం చేసుకొని సహకరించలేని జీవిత భాగస్వామి, ఆత్మీయులు వారి మాటలు మీలో వేదనకు కారణమవుతాయి. వృత్తి ఉద్యోగాల స్థానం చాలా బాగుంది. విద్య, వ్యాపార రంగాల్లో రాణిస్తారు. ప్రతిభా పాటవాలు, అధికారం, ఉద్యోగం, ధనం ఉన్నప్పుడు ఇలాంటివి సహజమేనని సరిపుచ్చుకోక తప్పదు. ఆర్థికంగా అభివృద్ధి సాధించి స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. విద్యాపరంగా, ఉద్యోగపరంగా మీరు విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నాలు ఫలిస్తాయి. రాజకీయ, సామాజిక, సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొని పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు. కొన్ని కారణాల వల్ల ఆప్తులు, మిత్రులు దూరమయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. కుటుంబంలో ఒకరి ఆరోగ్యం విషమంలో, ఆందోళనలో ఉంటుంది. సంతానం విషయంలో కొద్దిపాటి క్రమశిక్షణ అవసరం. విద్యారంగంలో మీ సంతానం చేసే కృషి ఫలిస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు రావడం, మీ వ్యక్తిగత స్థాయి పరపతి పెంపునకు భాగస్వామ్య వర్గాలు, సహోదరి వర్గాలు తోడ్పడతాయి. ఇతర భాషల యందు వివిధ ప్రాంతాల వారి ఆచార వ్యవహారాలు, అలవాట్ల గురించి మీకున్న అవగాహన ఉపయోగపడుతుంది. వ్యక్తుల బలహీనత, వర్గ బలహీనతలను సముచితంగా ఉపయోగపరచుకోగలరు. ప్రత్యర్థి వర్గంలో బలహీనతలు లాభిస్తాయి.
ప్రత్యర్థి బలవంతుడైన అతని అనుచర వర్గాన్ని మీకు అనుకూలంగా ప్రభావితం చేసుకోగలరు. కొన్ని నిర్దిష్టమైన నైతిక సూత్రాలు, మంచి నడవడిక, మాట తప్పని నైజం, ధనాపేక్ష లేని నిజాయితీ ఇలాంటివి ఏవో ఒకటి ప్రజలకు నచ్చుతాయి. అవి అతిగా ప్రచారమై మీకు లాభిస్తాయి. వివాదాస్పద అంశాలు, కోర్టు వ్యవహారాలు ఓ దరికి చేరుతాయి. ఎవరి పట్ల మీకు ఆప్యాయత, అనురాగం ఉన్నాయో వారి వల్ల మీకు సంతోషం కలుగుతుంది. ఆధ్యాత్మిక విషయాల్లో ఎక్కువగా ఆసక్తి పెరుగుతుంది. మీరెంతగా శ్రమించినప్పటికీ ఓ వర్గము వారు మీ శ్రమకు తగిన గుర్తింపునివ్వరు. వారితో వాదన కన్నా మౌనంగా ఉండడం ఉత్తమం. వివాహం కాని వారికి వివాహకాలం. సాంస్కృతిక, క్రీడ, సామాజిక రంగాల్లో మంచి గుర్తింపు సాధిస్తారు. సమాజంలో మంచి గుర్తింపు, ఉన్నతాధికారంలో ఉన్నవారు మీకు తప్పక సహాయం చేయగలరు. స్పెక్యులేషన్ ద్వారా మీరు పోగొట్టుకున్న ధనాన్ని తిరిగి పొందగలుగుతారు. ముఖ్యమైన డాక్యుమెంట్లు, కాగితాలు అజాగ్రత్త వలన కనిపించకపోవచ్చు. భూమి, అపార్ట్మెంట్స్ మొదలైన వ్యవహారాలలో ఒప్పందాలు స్పష్టంగా ఉండేలా చూసుకోండి. అందరూ మనవాళ్లే అనుకుంటే మాత్రం ఇబ్బంది పడతారు. దూర ప్రాంతం నుండి లిఖితపూర్వకంగా అనుకూలమైన, ఉత్సాహభరితమైన పత్రాలు అందుతాయి. మంచి పనులు చేయటానికి, స్వంత వాళ్లకు సహాయపడటానికి అవకాశం లభిస్తుంది. ఇతరుల సద్వినియోగం చేసుకోలేకపోతే మీరు బాధపడవచ్చు. ముఖ్యంగా ప్రజా సంబంధమైన విషయాల్లో మధ్యవర్తులను తొలగించి మీరు జోక్యం చేసుకోవడం జరుగుతుంది. ఈ ప్రక్రియ కొంత ఆలస్యంగా జరుగుతుంది. కాంట్రాక్టులు, ప్రింటింగ్ విషయాలు, ప్రకటనలు, వాహన సంబంధమైన విషయాలు, వ్యాపారంలో రొటేషన్ సంతృప్తికరంగా ఉంటుంది. ఆర్థికంగా పెట్టుబడి, పొదుపు చేసిన వ్యవహారాలు లాభిస్తాయి. మధ్యవర్తిగా ఉండి ఇప్పించిన రుణాలు ఇబ్బందిగా మారతాయి. ఇతరులకు జవాబు చెప్పవలసిన పరిస్థితి వస్తుంది. రాజకీయ, విద్య, వైద్య, అపార్ట్మెంట్స్, కాంట్రాక్టులు, ప్రింటింగ్ మొదలైన వ్యాపార రంగంలో కొంత అనుకూల స్థితి గోచరిస్తుంది. సాంస్కృతిక క్రీడా రంగాలలో పాల్గొని బహుమతులు పొందగలుగుతారు. జీవన గమనంలో వినూత్నమైన మంచి మార్పులు వస్తాయి. గృహప్రవేశం, వివాహం మొదలైన శుభకార్యాలు పూర్తి చేస్తారు. స్థిరాస్తులను ఏర్పరచుకుంటారు. విద్యారంగంలో, ఉద్యోగాలలో ప్రమోషన్ల కొరకు మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రణాళిక రూపకల్పనలో ఇతరుల సలహాలు నచ్చితే అమలు చేయండి. అంతేకాని ఇతరుల సలహాలు చెప్పలేని పరిస్థితి మాత్రం కల్పించవద్దు.
అది మీకే నష్టం. కోర్టు బయట వివాదాస్పదమైన అంశాలు సుఖాంతమవుతాయి. భవిష్యత్తులో ఉపయోగపడే స్థలం వ్యాపారం నిమిత్తం కొనుగోలు చేస్తారు. ఆరోగ్యం విషయంలో కొద్దిపాటి జాగ్రత్తలు అవసరం. మీరు అనుకున్నది, ఆశించినది, ఆశపడి కృషి చేసినది ఏదైనా అది మీదే అవుతుంది. మీ సంతానం విషయంలో జాగ్రత్త అవసరం. సంతానం అభివృద్ధి చెందడం వల్ల సంతోషం, అదనపు బరువు బాధ్యతలు, ఖర్చులు తప్పవు. సంతాన పురోగాభివృద్ధి వల్ల కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. మీ ఓర్పు, సహనం తెచ్చిపెట్టుకున్నట్లుగానే అందరికీ అర్థమవుతుంది. కార్యదీక్షలో మహర్షి వలె అభివృద్ధే ధ్యేయంగా దివరాత్రులు శ్రమిస్తారు. బాధ్యతలు, బరువులు తీర్చుకోవడానికి శ్రమ, ధనం వెచ్చిస్తారు. ప్రజా సంబంధ వృత్తి ఉద్యోగాలలో ఉన్నవారికి అవార్డులు, రివార్డులు, ప్రశంసా పత్రాలు లభిస్తాయి. ప్రతి మనిషికి ఎంతో కష్టపడితే కానీ ఫలితం లభించదు. జ్యేష్ఠ సంతానం వల్ల చికాకులు ఏర్పడతాయి. మీరు అనుకున్న కార్యక్రమాలకు మీరు అనుకున్న బడ్జెట్ దాటిపోతుంది. వృద్ధులు, పెద్దల సంక్షేమానికి ఎక్కువగా ఖర్చు చేయవలసి వస్తుంది. సంతాన పురోగతి కోసం గట్టిగా ప్రయత్నిస్తారు. వాళ్ళను మంచి మార్గంలో పెట్టడానికి సన్నిహితుల సహాయ సహకారాలు తీసుకుంటారు. సంతానం అనుకున్న పురోగతి సాధిస్తారు. కొనుగోలు చేసిన స్థిరాస్తుల విలువ పెరిగినా వాటిని అమ్మడానికి వీలు లేని పరిస్థితి ఏర్పడుతుంది. ప్రతి విషయంలోనూ ఇంట్లో వాళ్ళ జోక్యం అధికమవుతుంది. జోక్యానికి అడ్డుకట్ట వేసే విభేదాలు, తగాదాలు, ప్రశాంత వాతావరణం లోపిస్తుంది. అందుకే నూటికి తొంభై శాతం మీరే సర్దుకుపోతారు. బలవంతులు, సమర్థులు అని నమ్మి కొంతమందితో కలిసి మీరు చేసే వ్యాపార వ్యవహారాలలో చేదు అనుభవాలు ఎదురవుతాయి. ప్రజా సంబంధాలు పెంచుకుంటారు. బరువైన బాధ్యతలను దించుకోగలుగుతారు. శుభకార్యాలకు మీరు ఊహించిన దానికంటే రెట్టింపు ఖర్చు అవుతుంది. చేబదుళ్ళు, రుణాలు తప్పనిసరి అవుతాయి. భాగస్వామ్య వ్యాపారాలలో జరుగుతున్న మోసాలను గ్రహించి నమ్మక ద్రోహులను సాగనంపుతారు. ఇతరుల పేరు మీద మీరు చేసే వ్యాపారాలు, బినామీ వ్యాపారాలు లాభిస్తాయి. వ్యాపార సంస్థలను విస్తరింపజేయటమే ధ్యేయంగా దివరాత్రులు కష్టపడతారు. ఈ పోటీ ప్రపంచంలో నిలదొక్కుకోవడానికి, కుటుంబాన్ని పోషించుకోవడానికి, ముఖ్యంగా పిల్లల ఎదుగుదలకు గట్టి పునాదులు వేయడానికి అందుకు అవసరమైన ధనం కోసం సిద్ధాంతాలను ఫణంగా పెట్టవలసి వస్తుంది. చేజారిపోయిందనుకున్న ఒక ఆస్తి తిరిగి మీ చేతికి వస్తుంది. మీరు పడుతున్న కష్టాన్ని పిల్లలు గుర్తిస్తారు.
ఈ రకమైన సంఘటనలు మీ భావోద్వేగానికి, మానసిక ఉల్లాసానికి కారణమవుతాయి. ట్రాన్స్పోర్ట్ వ్యాపారం లాభిస్తుంది. విద్యార్థిని విద్యార్థులు అప్లికేషన్స్ పెట్టేటప్పుడు జత చేయవలసిన కాగితాల విషయంలో జాగ్రత్త వహించాలి. చట్టపరమైన చిక్కుల్లో ఉన్న మీ సన్నిహితులను కాపాడవలసిన బాధ్యత మీపై పడుతుంది. మీ క్రియేటివిటీతో రూపొందించిన సీరియల్స్, డాక్యుమెంట్స్ నుంచి మంచి ఆదరణ నోచుకుంటాయి. కార్యక్రమాల్లో ఇతరుల అసమర్థత మీ పాలిట వరం అవుతుంది. ముఖ్యమైన బాధ్యతలు అధికారులు మీ చేతికి అప్పగించబడతాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఈ సంవత్సరం అనుకూల ఫలితాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితులు ఏదో ఒక రకంగా అధిగమిస్తారు. ప్రతి పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. మీకు ఆత్మవిశ్వాసం తగ్గినట్లు అనిపిస్తుంది. దూరపు బంధువులు, స్నేహితులు కొంతమేరకు సహాయ సహకారాలు లభిస్తాయి. పెద్ద పెద్ద వారితో కొన్ని విభేదాలు ఏర్పడతాయి. ఆరోగ్యం విషయంలో ఒడిదొడుకులు తప్పవు. ఉద్యోగులకు కొన్ని విషయాల్లో ఎదురు దెబ్బలు తగులుతాయి. విద్యారంగంలో, క్రీడారంగంలో ప్రతిభ కనపరిచి ప్రతిష్టాత్మక విజయాలు సాధిస్తారు. సంతానం విషయంలో పురోగతి బాగుంటుంది. వివాదాలకు దూరంగా కుటుంబాన్ని నడిపిస్తారు. కుటుంబ ఆర్థిక పరిస్థితి కొంత ఆశాజనకంగా ఉంటుంది. కొన్ని రహస్య పత్రాలు మీ చేతికి వస్తాయి. సన్నిహిత వర్గంలో నిజాయితీ పరులు ఉన్నంత వరకు వృత్తి, ఉద్యోగం, వ్యాపారులకు ఇబ్బంది ఉండదు. రాజకీయ రంగంలో రాణిస్తారు. లలిత కళలపై మంచి అవగాహన, ప్రవేశం ఉంటుంది. నిష్కారణ శత్రువర్గం ఎప్పుడూ పొంచి ఉంటుంది. ఊపిరితిత్తుల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. బినామీ పేర్ల మీద చేసే వ్యాపారాలలో ద్రోహం ఎదురవుతుంది. క్రీడలపై ఆసక్తి పెరుగుతుంది. పంతాలు, పట్టింపులు దీర్ఘకాలంలో లాభించవు. వ్యాపార, రాజకీయ, ఉద్యోగ సంబంధమైన విషయాలు అభివృద్ధి చెందుతాయి. పెద్దగా ప్రాధాన్యత లేని విషయాలు ప్రముఖులు కాని ప్రముఖులు చికాకులకు గురి చేస్తారు. కొత్త అవకాశాలు, కొత్త ఉద్యోగాలు జీవితాన్ని ఇంకో వైపు నుండి చూసేలాగా పరిణమిస్తాయి. జీవితంలో కొన్ని కోల్పోయాము, తిరిగి సంపాదించుకోలేము అన్న బాధ తీరే విధంగా జీవితంలో వస్తున్న మార్పులు ఆశాజనకంగా, కోల్పోయిన వాటికి మించి ఏదో సాధించేలాగా, అందుకునేలాగా ఏర్పడడం ధైర్యాన్ని కలిగిస్తుంది. దైవ దర్శనాలను చేసుకోగలుగుతారు. కుటుంబ సమేతంగా విహారయాత్రలు కలిసి వస్తాయి.
కుటుంబ పరంగా కొన్ని బరువు బాధ్యతలను నెరవేర్చుకోవడం కోసం చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. పిల్లలు ఇప్పుడే పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడకపోవచ్చు. వాళ్ళ అభిప్రాయాలు వేరు అన్న విషయాలను కొద్దిగా ఆలస్యంగా గ్రహిస్తారు. కీలకమైన అంశాలలో మీదే పైచేయి అవుతుంది. మీరు అనుకున్న నిర్ణయానికి కుటుంబ సభ్యులు అందరూ కట్టుబడి ఉంటారు. తల్లి పిల్లలకు గల సంబంధంలో విషపూరితమైన అంశాలు ఎక్కువగా ఏర్పడే అంశాలు ఉంటాయి. జాగ్రత్త వహించండి. మూడో వ్యక్తి ప్రమేయం లేకుండా తగు జాగ్రత్తలు తీసుకోండి. తెలిసి తెలియని విధంగా పిల్లలకు తల్లి పట్ల భిన్నమైన అభిప్రాయాలు ఏర్పడే విధంగా పరిస్థితులు ఉండవచ్చు. కీళ్ళ నొప్పులు, ఈఎన్టీ సమస్యలు బాధిస్తాయి. ఆరోగ్యం పట్ల ఖచ్చితమైన శ్రద్ధ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. వాహన యోగం ఏర్పడుతుంది. రుణాలు తీర్చడం కోసం శ్రమిస్తారు. చాలా వరకు రుణాలు తీర్చివేస్తారు. మానసిక సంతోషం ఆర్థిక పరిస్థితుల్లో ముడిపడి ఉందన్న విషయాన్ని తెలుసుకుంటారు. మొత్తం మీద ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి చాలా బాగుంది. ఈ రాశివారు లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల ఉత్తమమైన ఫలితాలను పొందగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.